సమాజంలో ప్రజా సమస్యల పరిష్కార విషయంలో జర్నలిస్టుల పాత్ర ప్రధానమైనదని కోనసీమ జిల్లా kotthapeta R D O G V V Satyanarayana, D S P K V రమణలు అన్నారు. కొత్తపేట మండలంలో ప్రభుత్వ గుర్తింపు పొందిన అక్రిడేషన్స్ విలేకరులతో ఏర్పడిన ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ కె వాణి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా R D O G V V Satyanarayana, D S P K V Ramana, విశిష్ట అతిథిగా ఎంపీపీ మార్గన గంగాధర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా పనిచేయాలన్నారు. అనంతరం నూతన కార్యవర్గం గౌరవ అధ్యక్షుడిగా జగతా రాంబాబు, అధ్యక్షుడిగా ఏగి రౌతు శ్రీను, ప్రధాన కార్యదర్శిగా మట్టపర్తి జితేంద్ర కుమార్, ట్రెజరర్గా శ్రీగా కొల్లపు బాబీ, ఉపాధ్యక్షులుగా గెడ్డెం సురేష్, నామాడి రాజేంద్ర ప్రసాద్, జాయింట్ సెక్రటరీలుగా అడప ప్రసాద్, చోడపనీడి ఏసులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని అధికారులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జి ఎలీషా, ఎస్ఐఎం అశోక్, అదనపు ఎస్ఐ జ్వాలా సాగర్, అగ్నిమాపక అధికారి Srinivas, M E O M Hariprasad, C D P O P Sharada, sub registrar A O G Padmalatha, A P M Vishwanath, press club సభ్యులు దారపు రెడ్డి సాయి, తక్కెళ్ల అర్జున్, బొరుసు జానకి రామయ్య, వాకాడ బాబులు, నామాడి శివాజీ, బొరుసు సాయి తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈరోజు మీడియా ముందంజలో ఉంటుంది. మరి కొత్తపేట మండల ఆ, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశంలో మరికొంత సమయం పాటించ స్పెండ్ చేయాలన్నా సరే మాకు నాకు మా తహసీల్దార్ గారికి మీరు పర్మిషన్ ఇవ్వాలి. మాకు కలెక్టర్ గారి దగ్గర ఇప్పుడు టూ థర్టీకి ఎలక్షన్ మీద ట్రైనింగ్ ఉంది. ఆ, మా ఇద్దరికి కూడా మీరు పర్మిషన్ ఇస్తారని చెప్పి, నెక్స్ట్ టైం మేమే ఓ మీటింగ్ మీకు అందరితో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను లేదు నేను లేదు లేదు.